Back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజు అయితే మజ్జిగ పొడితో వచ్చానండి. మజ్జిగ పొడికి కావాల్సిన సామాన్లు ఏంటంటే, ముందుగాను మనకి ఒక కప్పు ధనియాలు తీసుకోవాలండి. బాగా దోరగా వేయించుకోవాలి. అంటే దోరగా అంటే ఇలా కొంచెం జస్ట్ ఇలా వేగితే చాలు, పక్కన పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్లు జీలకర్ర అండి వేసుకోవాలి. దోరగా వేయించుకోవాలి. చిన్న చిటపటలాడితే చాలు, ఇంకెక్కువ అక్కర్లేదు. ఇది నిజంగా చాలా బాగా డైజెషన్ అవుతుందండి. కొంచెం సొంటి అనమాట, ఒక 20 గ్రాముల సొంటి తీసుకోవాలి. కొంచెం దోరగాను వేయించుకోవాలి. ఇది ఎండలో ఆల్రెడీ ఎండబెట్టిందే. కొంచెం మనం దాంతోపాటు వేపామనుకోండి స్టోరేజ్కి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. దోరగా వేయించింది కూడాను చిన్నదేనండి, ఎండలో పెడతాం కాబట్టి అక్కర్లేదు. కాకపోతే చిన్నది వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లోనే ఒక స్పూను వామ్మండి. వాము కూడా దోరగా ఇలా చిన్న పని అండి, చిటికలో అయిపోతుంది ఇది. ఇలాగా మనకి ఒక స్పూను మిరియాలు. అసలు మిరియాలు ఘాటు అంటారు కదండి, ఇదే మంచి డైజెషన్ అవుతుందండి చాలా బాగా. మిరియాలు ఒక స్పూను వేసుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. అమ్మ లేకుండాను బాగాను కడిగేసి ఆరపెట్టుకోవాలి ఎండలోనే. మనకి ఎండాకాలం కాదు కదండి, కొంచెం ఎండలు రావడం చాలా తక్కువ అయిపోయింది మాకు. అందుకని కొంచెం బాగా కడిగేసి ఎండబెట్టిన తర్వాత లైట్గాను మనం చెమ్మ తగిలిస్తే చాలు. కొంచెం చెమ్మ లాక్కున్నంత వరకు ఉంటే చాలు. మనకి ఏంటంటే తొందరగానే ఇది అవుతుంది అనమాట. కరివేపాకు ఇవన్నీ వేయడం వల్ల మజ్జిగలో ఒక మంచి రుచి అండి. పోయింది చూసారు కదా, మనకు చక్కగాను డ్రైగా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోనండి, ఇవన్నీ వేయించుకొని దగ్గర పెట్టుకున్నాను కదండి. ఇవన్నీ చల్లార్చుకొని మిక్సీలో పెట్టాలి. అలాగే మనకి ఇంగువ అండి, ముద్ద ఇంగువ అంటే ఇస్తారు. ఈ ముద్ద ఇంగువ ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగా తగులుతుంది అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. మనం ఎంత రుచికి సరిపడినంత వేసుకుంటే చాలు. నాకైతే ఇంత చాలు అనిపించి నేను ఇంత వేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఇవన్నీ కలిపి మిక్సీ ఆడించుకొని తీసుకొస్తాను. మజ్జిగ పొడి అయితే తయారు చేసి తీసుకొచ్చాను.
చూసారు కదండి, ఇది మనం చక్కగా గాలికి బాగా కొంచెం బాగా ఆరిపోయిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుంటే మనకి ఎలా లేదన్నా ఒక 3 మాసాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుందండి. డైజెషన్ అయితే చాలా బాగా అవుతుంది, ప్రతి ఒక్కరు తాగొచ్చు, పిల్లలకి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే చాలా వరకు పొట్ట తగ్గాలి అది ఇది అంటారు కదండి, ఉబ్బరంగా ఉందంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే డైలీ తాగడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉంటుందండి. ఇగోనండి నేను మజ్జిగ కలుపుతున్నాను. దాంట్లోనే ఒక చెక్క నిమ్మరసం, అలాగే మన సైంధవలోను మీకు ఎంత కావాల్సి అంత, నాకు సరిపడినంత నేను వేసుకుంటున్నాను. వేసుకొని చూడండి మనకి ఏంటి మజ్జిగ పొడి అండి. ఇగో మనకి ఎంత కావాలంటే అంత. ఇలా తాగడం వల్ల అండి డైజెషన్ అయితే చాలా బాగా జరుగుతుందండి. అన్నీ కలిపి నిజంగాను మజ్జిగ అయితే ఇంతకుముందు మాకు అలవాటేలండి, చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చాలా బాగా తాగొచ్చు. జలుబు దగ్గు అనేది ఏమీ ఉండదండి. నాకు చేసిన వెంటనే తాగేస్తే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. నేనైతే తాగేస్తున్నాను. అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అందుకని మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందుకు ఇంకా ఇంకా పెడతామండి. అలాగే మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరును ఆదరించండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, నమస్తే.